ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసే దిశగా అడుగులు వేస్తోంది. ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ పంపిణీ చేపడుతోంది. అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ను నాలుగు వేలకు పెంచి పంపిణీ చేస్తోంది. ప్రతి నెల ఒకటో తేదీన లబ్ధిదారులకు అందేలాగా కార్యాచరణ చేపట్టింది. ఇదే క్రమంలో జనవరి ఒకటిన పంపిణీ చేయాల్సిన పెన్షన్లపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జనవరి ఒకటిన పంపిణీ చేయాల్సిన పెన్షన్లను ఈ నెల ముప్పై ఒకటవ తేదీనే అందించాలని ప్రభుత్వం భావిస్తోంది. జనవరి ఒకటిన ఇచ్చే పెన్షన్లు డిసెంబర్ ముప్పై ఒకటికి మార్పు చేసి అదే రోజు పంపిణీ చేయాలనే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. జనవరి ఒకటిన కొత్త సంవత్సరం కావడంతో ముందుగానే పంపిణీ జరిగేలా కసరత్తు చేస్తోంది. అదే రోజు చేపట్టనున్న పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు పాల్గొనబోతున్నారు. పల్నాడు జిల్లా నరసరావుపేటలో చంద్రబాబు పెన్షన్ పంపిణీ చేయనున్నారు. గత ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తేదీన వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పెన్షన్లను పంపిణీ చేసేది. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల స్థానంలో సచివాలయ సిబ్బందితోనే పెన్షన్లను పంపిణీ చేయిస్తోంది. ప్రతి నెల ఒకటో తేదీన సీఎం చంద్రబాబుతో సహా మంత్రులు, ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాల్లో పంపిణీ కార్యక్రమంలో చేపడుతున్నారు. ఒకవేళ ఒకటో తేదీ సెలవు ఉంటే ముందు రోజు పెన్షన్లు పంపిణీ చేసేలా ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది.
ట్రైన్ మారి చూడన్నా. రెడీ అండి, క్యామ్ రెడీ. ఓఎస్ఐ.